హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి అయితే వచ్చున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెల్లో ఉండే పిల్లలు బ్యాచ్. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది ఈ బ్యాచ్ వచ్చేసి పన్నెండు పిల్లలు. ఇంకో బ్యాచ్ వచ్చేసి మనకి పదమూడు పిల్లలు వస్తాయి. మూడు ఫిమేలు, ఒక పది పొట్టేళ్ళు వస్తాయి. పది పొట్టేళ్ళు, మూడు ఫిమేలు, పదమూడు పిల్లలు అవి ప్లస్ ఇవి వచ్చేసి ఒక పన్నెండు, మొత్తం ఇరవై ఐదు పిల్లలు గొర్రెల పిల్లలు అనేది రైతు దగ్గర అనేది ఇప్పించాను. ఇంకొక ఐదు పిల్లలు అనేది వేరే కట్టలో ఉన్నాయి. ఆ కట్టలో పిల్లలు అనేది మొత్తం ఏమైనా అన్న వాళ్ళకి ముప్పై పిల్లలు. నిన్న వచ్చారు అన్న వాళ్ళు, నా కోసం వెయిట్ చేశారు. ఉదయాన్నే మళ్ళీ మళ్ళీ రైతుల దగ్గరకు వచ్చి గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది మనం అన్న వాళ్ళకి ముప్పై పిల్లలు అనేది ఇప్పించాము. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం, ఈ రెండు బ్యాచ్లు అనేది ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. లోడు అయిన తర్వాత అన్న వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడిస్తాను. ఓకేనా? మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి అయితే వచ్చారు. ఇక్కడ మన అన్న వాళ్ళకి అనేది పొట్టేలు three months, four months, five months పిల్లలు అనేది మొత్తం ఒక ముప్పై పిల్లలు మాత్రమే అడిగారు. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై పిల్లలు మాత్రమే చాలన్నా, మన బడ్జెట్ ఉండేది అంతేను. మాకు రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలు కావాలని అన్న వాళ్ళ కాన్సెప్టు. ఓకేనా? మీరు వచ్చారంటే రైతుల దగ్గరికి వెళ్దాం, ఫార్మర్ దగ్గరికి వెళ్దాం. ఫార్మర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు నచ్చిన దగ్గర తీసుకుందాం బ్రదర్. ఎందుకంటే నాలుగైదు కట్టల్లో గొర్రెల్లో పిల్లలు చూపిస్తాను మీకు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే దొరికేది కష్టం అని చెప్పాను. ఎక్కడైనా కొంతమంది అమ్మకుండా ఉన్నాయంటే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉంటాయి. కానీ ఒకే దగ్గర యాభై అరవై అనేది రైతుల దగ్గర దొరకవు బ్రదర్. అది కూడా చెప్తున్నాను. దానికి రీజన్ ఏంటంటే యాభై అరవై డెబ్బై వంద నూట యాభై అన్నామంటే అవి ఖచ్చితంగా గొ గొర్రెల్లో ఉండే పిల్లలు కొన్ని కట్ట చేస్తారు. కొన్ని పిల్లలు రైతుల దగ్గర అక్కడ ఒక ఇరవై అక్కడ ఒక ముప్పై ఇట్లా కట్ట చేసి వాటికి వ్యాక్సిన్ వేసుకొని మేపుకుంటుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మీకు వంద యాభై నూట యాభై అట్లా కావాలనుకునే వాళ్ళు అవి మనకి వాళ్ళు కట్ట చేసి మేపుకుంటుంటారు. అంటే ఒకే దగ్గర అనేది మనకి వంద నూట యాభై డెబ్బై ఎనభై అనేది దొరకవు. అది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే రైతుల దగ్గరే వాళ్ళు ఇరవై ముప్పై పది అట్లా కొనుక్కొని మొత్తం ఒక యాభై నుంచి వంద వరకు కట్ట చేసుకొని మేపుకుంటుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర కావాలన్నా ఇప్పిస్తాను. లేదు మనకి ఇలా రైతుల దగ్గర గొర్రెలు కనిపిస్తున్నాయి కదా, గొర్రెల నుంచి సపరేట్గా చేసాం. ఇక్కడ అన్న వాళ్ళు వచ్చిన తర్వాత అన్న వాళ్ళకి బ్లాక్ అంటే కర్రీ పిల్లలు, నల్ల పిల్లలు అనేది అన్న వాళ్ళకి నచ్చవు, అవి వద్దన్నా అన్నారు. ఆ మూడు పిల్లలు తీసేసాం మనం. మూడు పిల్లలు తీసిన తర్వాత పది పొట్టేళ్ళు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి పది పొట్టేళ్ళు వచ్చాయి. తర్వాత ఇంకొక మూడు ఫిమేల్ కావాలన్నారు అన్న వాళ్ళు, మూడు ఫిమేల్ వేసాం. ఈ బ్యాచ్లో ఈ రైతుల దగ్గర ఉండే గొర్రెలు మనకి పది పొట్టేళ్ళు ఒక మూడు పిల్లలు ఫిమేల్ అనేది ఈ బ్యాచ్ అనేది పదమూడు పిల్లలు అనేది వేరే రైతు దగ్గర అనేది ఇప్పించాం. ఇంకో రైతు దగ్గర వచ్చేసి మనకి పన్నెండు పిల్లలు బ్రదర్. ఇంకో రైతు దగ్గర వచ్చేసి పన్నెండు పిల్లలు అనేది ఇంకొక రైతు దగ్గర మాట్లాడాం. అక్కడ కూడా మనకి నెల్లూరు పళ్ళ పిల్ల, అవి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు brother. Four months five months పిల్లలు అనేది వచ్చాయి. నెల్లూరు పళ్ళ కొంచెం సైజులు బాగున్నాయి, జాడులు బాగున్నాయి. అవి అన్న వాళ్ళకి నచ్చింది. అన్న వాళ్ళు రేట్ చెప్పడం పద్దెనిమిది వేలు చెప్పారు. ఇది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ బ్యాచ్ అయితే మనకి రైతు అనేది మనకి పద్నాలుగున్నర వెయ్యి చెప్పారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. తర్వాత ఒక బేరం అయితే చేసి అన్న వాళ్ళకి ఇప్పించాను. ఆ తర్వాత ఈ కనిపిస్తున్నాయి ఇది ఇంకో రైతు దగ్గర బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఇంకో రైతు దగ్గర నెల్లూరు పల్లా ప్లస్ నెల్లూరు జుడిపి అనేది ఇవి వచ్చేసి మనకి పన్నెండు పిల్లలు బ్రదర్. ఈ దీంట్లో కూడా బ్లాక్ కలర్ అనేది ఉండింది, నల్ల పిల్ల అనేది ఉండింది. ఆ పిల్లని తీసేసాం. పదమూడు పిల్లలు ఉన్నాయి. పదమూడు పిల్లలు ఒక పిల్లని తీసేసి మనకి పన్నెండు పిల్లలు మాత్రమే ఈ కట్ట మనకి అన్నవాళ్ళు గొర్రెల్లో ఉండే పిల్లలు గొర్రెల్లో నుంచి సపరేట్ చేసి మనం ఈ పిల్లలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాం. ఈ యొక్క పన్నెండు ప్లస్ ఈ యొక్క పదమూడు ఇరవై ఐదు పిల్లలు అనేది. ఇంకా మా విలేజ్లో ఒక గొర్రెల్లో ఒక ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఆ ఐదు పిల్లలు ప్లస్ ఈ ఇరవై ఐదు పిల్లలు ముప్పై పిల్లలు అనేది అన్న వాళ్ళకైతే ఇప్పించాను. రైతు దగ్గర రీజనబుల్ రేట్కే ఇప్పించాను అన్న వాళ్ళకి. ఇవి ఎంత కొన్నాం ఏంటి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనే డీటెయిల్స్ నేను అన్న వాళ్ళతోనే మాట్లాడిచ్చున్నా. కాబట్టి అన్న వాళ్ళు మాట్లాడింది మీరు చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఇంకొన్ని విషయాలు ఏంటంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి వీడియోస్ పల్లెల్లో రైతుల దగ్గర మన సబ్స్క్రైబర్కి ఇప్పించే వీడియోస్ అనేది ఉన్నాయి. అంటే లోడ్లు ఎత్తి పంపించేశాను, కానీ వీడియో అప్లోడ్ చేసేంత టైం కుదరక ఈ వీడియోస్ అనేది ఆగిపోయినాయి. ఈ ఇప్పుడు వీడియోలు కాదు, రెండు మూడు రోజుల క్రితం వీడియోలు ఇవి. అంటే శనివారం ఆదివారం లోడ్ ఎత్తాను, సోమవారం లోడ్ ఎత్తాను. ఇలాంటి వీడియోస్ అప్పుడు అప్లోడ్ చేయలేక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇక్కడ ఈ గొర్రెలో ఉండే పిల్లలే ఇవి మనకి. ఇక్కడ గొర్రెలో ఉండే పిల్లలు వీటిలో నుంచి మనకి పన్నెండు పిల్లలు బ్రదర్. పన్నెండు పిల్లలు అనేది రైతు కొదం పిల్లలు కాకుండా ఓన్లీ ఫిమేల్ మెయిల్ అనేది పన్నెండు పొట్టేళ్ళు అనేది ఇచ్చారు. మిగతాయి చిన్న పిల్లలు అనేది ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు అనేది మిగతాయి ఉన్నాయి. ఇవి ఇంకోసారి అమ్ముతానన్నా అవి పెద్ద పిల్లల వరకే ఇస్తాననేసి త్రీ మంత్స్ పిల్లలు మాత్రమే ఒక పన్నెండు పిల్లలు, త్రీ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు ఒక పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. అన్న వాళ్ళకి ముప్పై పిల్లలే కాబట్టి ఆ పిల్లలు వద్దన్న మనకి పెద్ద పిల్ల అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు సెలెక్ట్ పరంగా ఈ పిల్లలు తీసుకున్నారు అన్న వాళ్ళు. ఈ బ్యాచ్ ఎంత పడ్డాయి, పదమూడు ఫిమేల్ వచ్చిన మూడు పిల్లలు ప్లస్ అవి యొక్క మొత్తం ఇరవై ఐదు పిల్లలు రెండు బ్యాచ్లుగా జోడి ఎంతకి ఇప్పించామనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడతా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ బండికి లోడ్ ఎత్తేంత వరకు టైం కుదరక నేను వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ తెలంగాణ ఖమ్మం నుంచి అయితే వచ్చున్నారు. అన్న వాళ్ళకి మేకపోతులు అనేది కొనున్నాం. ఆ మేకపోతుల కోసం మేము వెళ్ళాలి. ఇక్కడ అన్న వాళ్ళకి పిల్లలనే నేనే దగ్గరకుండి ఆ రైతులతో బేరం చేసి అన్న వాళ్ళకి మాట్లాడి ఇప్పించేసాను. అమౌంట్ మనీ అనేది కట్టి చేశాను. ఆ వేరే బండి మనకు డైలీ వెళ్తుంటాడు పెంచలయ్య, ఆ బండిని రమ్మని చెప్పాను. మేము ఇంకో బండి తీసుకొని మేకపోతులు వేసుకోవడానికి వెళ్తున్నాం. అవి తెలంగాణకి పంపించాలి. వాళ్ళు కూడా నాలుగు రోజులు అయింది వచ్చి, అన్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇట్లా మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు వస్తున్నారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తున్నాను, గొర్రెలు ఇప్పిస్తున్నాను, మేకపోతులు ఇట్లా ఇప్పించేస్తున్నాను. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి నేను గొర్రెల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల పల్లెల్లో అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. ఒకసారి మన అన్న వాళ్ళతో ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని కొన్నారు అనే డీటెయిల్స్ అయితే ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం.
మనం ఇంకా బండి అనేది రాలేదు, ఇది వేరే బండి వెళ్తుంది, మనకి బండి వస్తుంది.
అవునన్నా
నేను వేరే దగ్గరికి మేకలకి వెళ్తున్నా. వేరే మన తెలంగాణ ఖమ్మం వాళ్ళు వచ్చున్నారు.
అవును.
నిన్నటి నుంచి వాళ్ళు మూడు రోజులు అయింది వాళ్ళు కూడా వచ్చి,
అన్న,
అవును.
వాళ్ళ కోసం మేకపోతులకు వెళ్తున్నాం.
అవునన్నా, నాలుగు రోజులు
నాలుగు రోజులు అయింది అన్న వాళ్ళు. మీకు మన బండి వేరే పెంచరే వస్తున్నాడు,
అవును.
అన్న అన్న
తెలంగాణ మొత్తం తెలుసు అతనికి. అది వచ్చేంత టైం అంటే మళ్ళీ మేకపోతులు వెళ్తాయని వెళ్తున్నాను నేను, అందుకే ముందుగానే వీడియో తీస్తున్నా.
మంచిదన్నా మంచిదన్నా.
సరేనా, మంచిది.
ఎప్పుడు నిన్న వచ్చారు కోసం నా కోసం వెయిట్ చేశారు, నేను బయటికి వెళ్ళి ఉన్నా.
అవునన్నా, టూ డేస్ అయింది. అవునన్నా,
అన్న మొత్తం మనం ఇప్పుడు ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
ట్వంటీ ఫైవ్ అన్న.
ట్వంటీ ఫైవ్. ఈ విలేజ్లో వచ్చి గొర్రెల్లో పిల్లలు అనేది మనం ఇరవై ఐదు పిల్లలు కొన్నాం.
అవునన్నా, పదమూడు
ఒక బ్యాచ్ వచ్చేసి పదమూడు. అవి ఎంత పడింది అన్న మన జోడి?
పదమూడు వేలు చిల్లరన్నా.
పదమూడు వేల పదమూడు వేల చిల్లర పడింది.
ఐదు వందలు ఐదు వందలు
పదమూడు వేలు అన్న, పదమూడు జోడి పదమూడు వేలు.
పదమూడు వేలు జోడి పదమూడు వేలు అయితే పడింది. పిల్ల మనకి ఆరున్నర అయితే పడినాయి. ఈ నెల్లూరు పళ్ళ అవి ఉన్నాయి కదన్నా, ఇవి ఎంత పడ్డాయన్న మనకి?
అవునన్నా అవునన్నా, పదహారు చిల్లర పడ్డానా
పదహారు వేలు. పిల్లలు పర్లే, మీరు పిల్లలు పోయిన తర్వాత వ్యాక్సిన్ అనేది వీటికి వేయలేదంట అన్న, వేసాను అన్నాడా?
వేసినానన్నా,
వీటికి మన పదమూడు వేల పిల్లలకి వేసాడంట.
వేసిండారు వేసిండారు అన్న.
అడిగా ఉన్నాడు కదా, వేసినాను
సరే వేసావా వీటికి వ్యాక్సిన్ వేసున్నా సేనన్నా? ఓకే, వ్యాక్సిన్ అయితే వేసేస్తున్నారంట. ఆడికి వెళ్ళిన తర్వాత మీరు ఏదైనా వాటికి మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, ఖచ్చితంగా చెప్తా.
నేను నేను చేస్తానన్నా.
సరే.
అన్న మనం అడ్రస్ ఒకసారి ఎక్కడి నుంచి వచ్చామనేది?
అది తెలంగాణ అన్న, మా విలేజ్ తలకొండపల్లి, అంటే
తెలంగాణ
ఆమనగల్లు దగ్గర తలకొండపల్లి.
ఆమనగల్ తలకొండపల్లి, కల్వకుర్తి
తెలంగాణ తలకోన
తలకొండపల్లి.
తలకొండపల్లి తలకొండపల్లి విలేజ్ మండల్ విలేజ్ రెండు ఒకటే అన్న.
తొ తలకొండపల్లి. ఓకేనా, విలేజ్ అది. మండలం ప్లస్ విలేజ్ రెండు కలిపేది. ఓకే ఓకేనా. ఎట్టా మనం నిన్న వచ్చాము, మీరు అనుకున్న రాగానే మనకి సెట్ అయిపోయినాయి.
అవును
అన్న ఇప్పుడు సెట్ అయిందన్న, ఇది సాక్రిఫైస్ అవుతుంది.
ఓకేనా, ఓకే.
నిన్న అన్న కలవ కలవక కొంచెం అయిన వల్ల కారణాల వల్ల కొద్దిగా అయినాం
కలవక కొంచెం అదే అదే అన్న వాళ్ళ కోసం వెళ్ళున్నా, లేకపోతే మిమ్మల్ని వెయిట్ చేయమని చెప్పను.
అన్న.
అవును.
ఎవరో ఒకరు వస్తూ ఉంటారన్న, రేపు మళ్ళీ ఇద్దరు వస్తున్నారు.
నేనేమన్నా
ఇప్పుడు ఒకరి కోసమే కాదు కదన్నా, ఎంతమంది వస్తుంటారు కదా.
అదే మళ్ళీ ఇంటి దగ్గర నా గొర్రెల ప్రాబ్లం మీరు చూసారు, సాయంత్రం ఆరు అయ్యే లోపల.
ఒక్కరైతే కాదు కదన్న, ఆల్రెడీ నేను నిన్న కదన్న, నేను అంతకుముందు వీడియోలో చూస్తూనే ఉన్నా మనకున్న దానికి
అవును.
అవునన్నా,
అతను వాళ్ళు మేత కొరకు ఇబ్బంది పెట్టేది అని నేను ఆల్రెడీ వింటున్నా చూస్తున్నా.
అదే అదే అన్న,
అది వెంకీ అన్న విషయంలో
అందుకోసమే మీకోసమే నేను వెయిట్ చేసింది, లేకపోతే ఉదయాన్నే వెళ్ళాలి. మీరు నిన్నటి నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మాట్లాడి.
అన్న
సరేనా, ఓకే, సంతోషమేగా
సంతోషం అన్న, సాక్రిఫైస్ అన్న,
సంతోషం.
ఖచ్చితంగా.
మంచిదన్న. ఇంకేమన్నా అన్న నెక్స్ట్ టైంలో మేము అవుతామన్నా, ఇంకా కొదుమలు కానీ ఇంకేమన్నా గొర్రెలు తీసుకోలేము కానీ కొదుమలు తీసుకోతాను నెక్స్ట్ టైం వచ్చిన.
ఖచ్చితంగా ఓకే ఓకేనా, ఈసారి వచ్చినప్పుడు చూద్దాం ఖచ్చితంగా.
ఏ కొదుమలు తీసుకోతాను.
ఇంకా మీకైతే అలా ఖచ్చితంగా కంటిన్యూ చేద్దాం అన్న.
ఈ ఈ బంధం ఎప్పుడు ఉండాలన్నా?
భలే వాళ్ళు మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు ఇప్పుడు ఒకటి మనకి ఎక్కడ నచ్చితే అక్కడే తీసుకోమని చెప్తా.
మంచి మంచిదన్న.
అవునవును.
నేను చూపించా మీకు నచ్చలేదన్నాం, ఓకే వదిలేది.
అవి వద్దనుకొని కదన్నా ఇటుకు వచ్చిండేది.
ఇప్పుడు వచ్చినప్పుడు మీకు నచ్చిన దగ్గరే ఇప్పిస్తున్నా.
అంతేనా?
అవునన్నా, నాకు ఆల్రెడీ నేను చెప్పాను, నీకు చెప్పాను అన్న అందులో.
నచ్చని పిల్లలు కొనమంటే అంటే ఈ మధ్య కాలంలో ఒకటి, ఇప్పుడు మీరు వచ్చారు లైవ్లోకి, నచ్చే కొనుక్కొని వెళ్తున్నారు.
అవును అవును,
వెళ్ళిన తర్వాత మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే అది మనం చూసుకోవాలి.
అది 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 లేదన్నా, అది మన వాతావరణమా మన
మనం చూసుకోవాల్సింది మీ దాకా రాదు కదన్నా అవి.
అది మనం చూసుకోవాలి.
అది అది ఓకే అన్న, ఓకే.
మీరు నష్టపోతే వెంకీ కాడ ఎత్తుకోపోయాము, మీరు నష్టపోయామని కామెంట్లు కూడా పెడుతుంటారు.
లేదు లేదు లేదన్న, అట్లా పెట్టే పెట్టామన్నా మే అది మాకు
అవును
మీరు కూడా దన్న పెట్టేవాళ్ళు అంటే వాళ్ళు వస్తున్నారు, లైవ్లోకి వస్తున్నారు, చూసుకుంటున్నారు.
లేదు అవునవును
తీసుకెళ్ళి పెంచే విధానం తెలియక
అవును.
అవునవును,
వాళ్ళు నష్టపోతే నన్ను అంటున్నారు.
ఇంకా ఆయన తీసిచ్చే ఇట్లా పోయని.
ఇది తప్పు, అది రాంగ్ రాంగ్ డిసిషన్ అన్న. ఇప్పుడు ఏదైనా బాధ్యత మనది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినంత వరకు వ్యాక్సినేషన్ అన్నారు, జీవాలు చూసినాం, నాకు నాకు అదయింది.
ఓకేనా? అవునవును.
తర్వాత ఏమైందంటే మన వాతావరణం వల్ల కొంచెం ఏమైతే
మన ఏరియా లేకపోయినప్పుడు కొన్ని సెట్ అవ్వచ్చు, కొన్ని సెట్ కావచ్చు.
కావ కావ దానికి ఏం చేయలేము.
దానికి మనం ఏం చేయలేం కదన్నా. ఇక్కడేం మన దగ్గర పిల్లలన్నీ హెల్తీగా ఉన్నాయి, అంతా బాగుంది.
అవునన్నా,
ఇక్కడ కొంతమంది ఇంకోటి ఏంటంటే ఆ పిల్లలు పదివేల పిల్లలు, పదకొండు వేల పిల్లలు, మాకు పదహారు వేలు పద్దెనిమిది వేలు పెట్టించారంటే
ఇది ఇది ఫేక్ న్యూస్ అన్న. ఇది అత అన్నది కూడా అది మంచిది కాదు. ఉత్తగా నీ ఛానల్ బ్యాట్ చేయడం కూడా అది మంచిది కాదు.
బ్యాట్ చేయడానికి కూడా కొంతమంది పెట్టిస్తున్నారు. అది అవి
ఎందుకంటే ముంగల ఎదిగిన తొక్కదాల అనేది మనకు ఉంది. అంటే ఈడలే తెలంగాణకైనా కూడా ఉంది.
ఖచ్చితంగా నా వందలో ఒకరు అలాంటి వాళ్ళు ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోవాలే
ఉంటారు ఉంటారన్న. ఉంటే కూడా మనం ఎదుగుదలకు ఇంకొంచెం ముందరకు పోవాలని ఉంటుంది అన్న.
ఖచ్చితంగా అన్న. సరే బండి నేను వచ్చి ఆ బండి వచ్చేదాకంటే కొంచెం లేట్ అయిపోతుంది మళ్ళీ జిబాలకల్లా.
ఉన్నానన్న, ఉన్నాను, దానికి ఏం లేదన్న.
పర్లే, మీకు అంతా అయిపోయింది కాబట్టి బండి వస్తారు పెంచలే కూడా మీకు ఇబ్బందిలే. ఇక్కడ జీరో పెట్టుకోండి, నేను తగ్గిస్తాను అమౌంట్, అది మీకు తక్కువ జివ్వాలే కాబట్టి నేను మాట్లాడతానులే.
అన్న కొంచెం దా అది ఇది ఒక్కటే అన్న చేసేది, అదొక్కటే నువ్వు అది చెయ్యి.
అది ఎన్ని కిలోమీటర్లు వస్తుందో నాకు చెప్పండి అక్కడికి వెళ్ళినాక, నేను దాన్ని బట్టి మీకు నేను ఒక రూపాయి తగ్గిస్తాను
సరే సరే అన్న. ఎటు నుంచి ఎటు పోతాడు అన్న నాకు ఒకసారి చెప్పాలి అది.
అన్న. అది ఇట్లా అతను వచ్చిన తర్వాత రూట్ చెప్తాను నేను మీకు. మీకు ఏ రూట్ దగ్గర అవ్వద్దో ఆ రూట్ అతన్నే అట్లా పంపిస్తాను.
ఇప్పుడు మనకు ఇది ఆంధ్ర అంటే
సరేనా, ఆ వీడియో ఆఫ్ చేస్తాను. సరే అయితే అన్నీ ఓకే, thank you.
మంచిదన్న, ధన్యవాద.
ఓకేనా. ఇక్కడ బండి వచ్చేంత వరకు నేను ఉండలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్కి మేకపోతులకి వెళ్ళాలి, లేట్ అయిపోతే మళ్ళీ అవి వెళ్ళిపోతాయని ఫోన్లో చేయడం వల్ల నేను ఇంకొక బండి తీసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ అన్న వాళ్ళకి ఇంకో బండి అనేది మాట్లాడాను. ఆ బండి వచ్చిన తర్వాత అన్న వాళ్ళే దగ్గరుండి లోడ్ చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు అన్న వాళ్ళు లోడ్ చేసుకున్న తర్వాత ఆ అడ్రస్ ఎక్కడ ఏంటనే నేను అన్న వాళ్ళతో ముందు ఎందుకు మాట్లాడాలంటే నేను వెళ్ళిపోతున్నాను, అందుకని అన్న వాళ్ళతో ముందు అనేది మాట్లాడించాను. ఆ బండికి లోడ్ చేసేసారు. ఇలా నేను ఉన్నా లేకపోయినా అన్నీ దగ్గరుండి పిల్లలన్నీ సెలెక్ట్ చేసి అమౌంట్ కట్టించిన తర్వాత మన డ్రైవర్ పెంచలేక కూడా చెప్తాను చాలా జాగ్రత్తగా వెళ్ళమంట.
అన్న కౌంట్ వేసుకున్నావు.
ఎందుకంటే స్పీడ్ బ్రేకర్లు కానీ కొంచెం మామూలుగా ఒకదాని మీద ఒకటి పడతాయి, నిదానంగా చాలా జాగ్రత్తగా వెళ్తాడు. కాబట్టి అతన్ని నేను ఎక్కువ తెలంగాణ వెళ్తున్నాడంటే అతని బండి మ్యాక్సిమం పంపిస్తుంటాను. ఇంకా లోకల్గా దగ్గరలో అయినా ఉన్నా సరే ఏదున్నా సరే, ఎందుకంటే జాగ్రత్తగా తీసుకెళ్తాడని అతని బండి అనేది నేను పంపిస్తుంటాను. ఇక్కడ ఈ పిల్లలు అనేది లోడ్ అయిపోయిన తర్వాత నేను ఇంకా మాట్లాడే చేశాను కాబట్టి ఇంక మాట్లాడేయాల్సిన అవసరం లేదు. ఇలా పల్లెల్లో ఏదైనా సరే మీకు గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ రైతులు వారీగా రైతు దగ్గర మీకు రైతు వారీగా మీకు గొర్రెలు కానీ పొట్టేలు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ వెంకీ అని ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే పల్లెల్లో రైతు వారీగా అనేది మీకు ఇప్పించేదానికి చూస్తాను మరి. ఎందుకంటే చాలామంది మన కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు కానీ మేపుకుండే వాళ్ళకి కానీ మార్కెట్లోకి వస్తున్నారు, మార్కెట్లో ఇప్పిస్తున్నాను. ఆ మార్కెట్ లేని టైంలో పల్లెల్లో ఇట్లా రైతుల దగ్గర కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా సరే డే టైంలో చేసే కంటే నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో కొంచెం పనుల మీద ఉంటాను, ఆ టైంలో ఫోన్ ఎత్తకపోవచ్చు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎందుకు చేయడం లేదని మీరు కూడా అర్థం చేసుకోండి. ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు కానీ లేదంటే మీ పిల్లలకి గొర్రెలకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటికి ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలి, ఇట్లాంటి డౌట్లు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నా. ఎందుకంటే తెలిసింది పది మందికి చెప్తే మంచిది.
ఆ పది మంది ఉపయోగపడేలా ఉండాలి. ఏదో మనకే తెలుసు కదా అంటే అట్లా కాదు, కొత్తగా పెట్టి ఇబ్బంది పడుతుంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలి ఏంటనే డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకేదైనా మీకు జీవాలకు ప్రాబ్లం ఉంటే ఇలా ఉన్నాయని ఒక వీడియో తీసి పెట్టినా కూడా దాని గురించి మీకు నేను ఫోన్లో అనేది మాట్లాడి చెప్తాను. ఇలా జీవాలు మీకు ఫామ్లో వాళ్ళకి కానీ ఇంకా పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఫోన్లో డీటెయిల్స్ అయితే మాట్లాడతాను. మార్కెట్లో కావాలంటే మార్కెట్లోకైనా సరే బుధవారం బుధవారం కానీ గురువారం అనేది కాల్ చేయండి. ముందు రోజు అనేది కాల్ చేస్తే మీ నెంబర్ అనేది సేవ్ చేసుకుంటా. అలా కాకుండా మార్కెట్లోకి వచ్చి కాల్ చేసి మాకు వంద పిల్లలు కావాలా యాభై పిల్లలు అనేది కాల్ చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ నేను ముందు ఎవరికొకరు చెప్పేసి ఉంటా. అందరూ ఒక్కసారిగా వచ్చి ఇప్పియాలంటే టైం అనేది సరిపోదు, మీరు కూడా అర్థం చేసుకోండి. ఏదైనా సరే పల్లెల్లో కావాలనుకున్నప్పుడు లైవ్ లేకి రండి. లైవ్లోకి వచ్చి జీవాలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది తీసుకెళ్ళండి. మన ఛానల్లో చూపించేది ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పిస్తున్నాను, కానీ ఏదైనా సరే లైవ్లోకి వచ్చి చూసుకుంటే మీకు బాగుంటుంది. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.